Darsi prohibition excise station పరిధిలో 22 మద్యం షాపులకు మరియు ఒక బారుకు లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఒక సంవత్సరం పాటు ఇక్కడ లైసెన్సు అయింది. ఇంకొక సంవత్సరం పాటు కాలపరిమితి ఉంది. అన్ని మద్యం షాపుల్లో కూడాను మేము ఏపి ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా ప్రతినిత్యం తనిఖీలు చేస్తూ ఉన్నాము. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం కొత్తగా ఏపి ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకొచ్చి ఆ యాప్ ద్వారా మద్యం బాటిల్ స్కాన్ చేసిన తర్వాతనే వినియోగదారులకు అమ్మాలని నిబంధన పెట్టడం జరిగింది. ఈ నిబంధనను కంపల్సరీ చేస్తూ జీవో నెంబర్ 376 డేటు 15/10/2025న జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీని ప్రకారం మద్యం షాపుల్లో అమ్మే ప్రతి సీసా మద్యం సీసాను కూడా ఏపి ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాతనే వినియోగదారులకు అమ్మవలను. ఈ నిబంధనల గురించి అందరూ మద్యం షాపుల యజమానులకు, షాపుల్లో పనిచేసే నౌకర్నామాలు కూడా మేము శిక్షణా తరగతులు నిర్వహించాం. ఆ విధంగా మా పరిధిలో ఉన్నటువంటి అన్ని మద్యం షాపులు మరియు ఒక బార్లో కూడా ఆ యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాతనే మద్యం వినియోగదారులకు అమ్మడం జరుగుతూ ఉంది. వినియోగదారులు కూడా గూగుల్ ప్లే స్టోర్ నుండి వాళ్ళ యొక్క మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ నుండి ఏపి ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాళ్ళు కొన్న ప్రతి మద్యం సీసాను ఆ యాప్ ద్వారా స్కాన్ చేసి హీల్ కోడ్ ఏదైతే మద్యం షాపు మీద హీల్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా ఆ మద్యం సీసా యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవచ్చును. అది ఎక్కడ తయారైంది, ఏ డిపో నుంచి ఏ మద్యం షాపుకు వచ్చింది, దాని క్వాంటిటీ పరిమాణం ఎంత, దాని ధర ఎంత, మొత్తం డీటెయిల్స్ కూడా వస్తాయి. దీని ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛమైన మద్యం వినియోగదారులకు అందించాలనే ఒక సంకల్పంతో ప్రభుత్వం ఈ చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. మేము కూడా మా పరిధిలో ఉన్నటువంటి అన్ని మద్యం షాపులను ప్రతినిత్యం తనిఖీలు చేస్తూ ఉన్నాం. సదరు యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాతనే వినియోగదారులకు అమ్మాలని అమ్మేటట్లు చర్యలు తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దీంట్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి, రిటైలర్ ఆప్షను, రెండోదేమో కన్జ్యూమరు లాగిన్. రిటైలర్ లాగిన్లో మద్యం అమ్మే షాపు యజమానులు, నౌకర్నామాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కాన్ చేసి వినియోగదారులకు ఇచ్చినట్లయితే వినియోగదారుడు కూడా కన్జ్యూమర్ లాగిన్లో దాన్ని ఆ మద్యం బాటిల్ మీద ఉన్న హీల్ కోడ్ని స్కాన్ చేసి దాని యొక్క నాణ్యత ప్రమాణాలు తెలుసుకోవచ్చు. ఈ అవకాశాన్ని వినియోగదారులందరూ ఉపయోగించుకోండి. మేము ప్రతినిత్యం కూడా మద్యం షాపులో మేము మా ఎస్ఐ గారి సిబ్బందితో కలిసి తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మా స్టేషన్ పరిధిలో నకిలీ మద్యం కానీ కల్తీ మద్యం కానీ లేదు. పూర్తిగా ప్రభుత్వం చేత సప్లై చేయబడిన నిఖార్సైన మద్యం మాత్రమే అమ్మడం జరుగుతూ ఉంది. దానికోసం అందరు నౌకర్ల నమోదారులు కూడా మేము చెప్పిన విధంగా మా షాపుల పరిధిలో ఉన్నటువంటి అన్ని షాపుల్లో చక్కగా బాటిల్ స్కాన్ చేసిన తర్వాతనే అమ్ముతూ ఉన్నారు. కాకపోతే గమనించాల్సింది ఏంటంటే బీరు బాటిల్ మీద హీల్ కోడ్ లేదు, ఇంతవరకు రాలేదు. కనుక ఈ యాప్ ద్వారా బీరు బాటిల్ స్కాన్ చేసినట్లయితే అది దాంట్లో డీటెయిల్స్ రావు. కనుక అది అలాంటప్పుడు ఆ బీర్ని ఏదో వేరే విధంగా కనుక్కోవడానికి అవకాశం లేదు. అది కూడా నికార్సైన బీరే. రాబోయే కొద్ది రోజుల్లో బీరు బాటిల్ మీద కూడా హీల్ కోడ్ పెడతానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మద్యం షాపులకి లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, మద్యం అమ్మేవాళ్ళు కానీ యజమానులు కానీ బెల్ట్ షాపులకు మద్యం సప్లై చేయకూడదు అనేది కఠినమైన నిబంధన. మేము దీని మీద ప్రతిరోజు కూడా దాడులు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత 11 నెలల కాలంలో మా స్టేషన్ పరిధిలో ఇప్పటివరకు 120 బెల్ట్ షాపుల కేసులు నమోదు చేయడం జరిగింది. 1320 మద్యం సీసాలను స్వాధీనం చేశాం. 121 మంది మీద మేము కేసులు నమోదు చేశాం. దాంట్లో భాగంగా ఈరోజు మేము దొనకొండ మండలంలో చేసిన ఈ బెల్ట్ షాపుల మీద దాడుల్లో తెల్లవాడు గ్రామంలో సుబ్బారాయుడు అనే వ్యక్తి వద్ద 13 మద్యం సీసాలు బెల్ట్ షాపుకు నిర్వహణకు తీసుకెళ్తా ఉంటే అతను పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా అరవల్లిపాడు గ్రామంలో పాపయ్య అనే వ్యక్తి 15 మద్యం సీసాలు బెల్ట్ షాప్ కోసం తీసుకెళ్తూ ఉంటే అతను పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతినిత్యం దాడులు చేస్తూ ఉన్నాం. బ్రాందీ షాపుల యజమానులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం చెప్పిన విధంగా అందరూ కూడా సహకరించాలా, ఎవరు కూడా బెల్ట్ షాపులకి అనేది మద్యం సప్లై చేయకూడదని అందరికీ ఆదేశాలు ఇచ్చాం. ఎవరైనా ఎక్కడైనా బెల్ట్ షాప్ దొరికినట్లయితే సదరు మద్యం సీసాలు ఏ బెల్ట్ షాప్ నుంచి ఏ లైసెన్స్ షాప్ నుంచి వచ్చినాయో కనుక్కొని వాటి మీద చర్యలకు మేము రిపోర్టులు ఇవ్వటం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను తప్పకుండా అందరూ పాటిస్తారని, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని అందరినీ కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా ఎక్కడైనా కల్తీ మద్యం ఉన్నట్లు అనుమానం ఉంటే 14405 టోల్ ఫ్రీ నెంబర్కి సమాచారం ఇచ్చి సహకరిస్తారని కోరుతూ ఉన్నాం.